కావేరి మూవీకి ప్రజల నుండి విశేష స్పందన వచ్చింది. ఆ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel.
అయితే ఒక పెద్ద మంచి బూస్టింగ్ అనిపిస్తుంది నాకు. సో క్లాప్స్ కానీ ఎంకరేజ్మెంట్, అందరూ కూడా మళ్ళీ ట్రైలర్ చూడడం, మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడం, సపోర్ట్ చేయడం. సో చాలా చాలా thanks వాళ్ళందరూ కూడా. మెట్రోలో చాలా మంది ఫాదర్స్ కానివ్వండి, అంకుల్స్ కానివ్వండి, బ్రదర్స్ అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. Thank you so much. So ఇవాళ again we're going for promotion. So ముందైతే సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర అందరికీ ఫేమస్ హోటల్ ఆల్ఫా హోటల్, అక్కడ వెళ్ళి లంచ్ చేస్తాం. అదైన తర్వాత మళ్ళీ మెట్రోలో వెళ్తాం. మెట్రో తర్వాత మళ్ళీ we have a plan like MG Imli bus stand కూడా వెళ్తాం, బస్ స్టాప్ లో అక్కడ కూడా ప్లాన్ చేస్తాం. సో ఇవాళ రెస్పాన్స్ ఎలా ఉందో let's see. And Kaveri 30th, please please watch it and support us. Thank you so much.
Do watching theaters. Do watch.
మీరు నన్ను మధ్యలో ఇంటరప్ట్ చేసి ఆపేశారు. మీరు అట్లీస్ట్ నాకు ఇన్ఫార్మ్ చేయట్లేదు. మీరు ఇక్కడ మేము ఏం చేయాలని
ఏం చేయమని చెప్పాను. మీడియా ఇన్ఫార్మ్ చేయాలని నేను
నాకు తెలియదండి, మీరు చెప్పాలి కదా. నేను ఆయన కూడా అడిగాను, మీరు ఇక్కడ ఎందుకు దిగుతున్నారంటే నన్ను ఎగ్జిట్ అవ్వమన్నారు అన్నారు. ఓకే, ఇప్పుడు పాంప్లెటే ప్రాబ్లం అంటే మేము పంచం. We have a travel all the right to travel anywhere కదా. మెట్రోలో
రైట్ ఉండవచ్చు, మీరు ట్రావెల్ చేయడానికి రైట్ ఉంది.
రైట్ ఉండదు కదా. మేము నక్సలైట్స్ కాదు కదా, మేము టెర్రరిస్ట్ కాదు కదా. లిసన్ టు మీ, హోర్డింగ్స్ ఏమైనా ఉన్నాయా? పాంప్లెట్ పంచు. I don't aware about it. మీరు చెప్పారు సరే, ఒక్క నిమిషం.
చేయడానికి లేదు అసలు వీడియో
It is self privacy అండి. Every government as per rule, every government office లో రికార్డ్ చేసినటువంటి హక్కు మాకు ఉంది. You can record a video.
Create చేస్తున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది.
Okay, complaint ఉంటే మీరు మాట్లాడండి, నేను కాదంటాను.
చేయడం కరెక్ట్ కాదు.
అది కాదు, పాంప్లెట్ పంచి నాకు మేమేమి న్యూసెన్స్ అంటే ఏవి హరాస్మెంట్ చేయలేదు, ఏం దాడి చేయలేదు, ఏం చేయలేదు.
బయటకు తీస్తారు కదా.
మేమే హెరాస్ చేయలేదు.
One minute, పబ్లిక్ న్యూసెన్స్ ఏమి చేయలేదు.
public nuisance కూడా క్రియేట్ చేయలేదు
We distributed to pamphlet.
అవును, మీరు చెప్పంగానే కూడా కిందకు వచ్చేసాం మేము.
అది చేయడం తప్పని నాకు తెలియదు. నాకు I don't aware about the problem. నాకు తెలియదు. మాట్లాడితే అక్కడ ఒక ఉన్నట్టు ఉందా అమ్మాయి, కావేరి అమ్మాయినా? ఓ ముగ్గురు రేప్ చేశారు అమ్మాయిని.
కావేరి ఇక్కడ లేదు సార్.
లేదా?
ఆగస్ట్ 30 థియేటర్స్ లో ఉంటుంది.
అవునా?
ఎస్.
ఓ.
సో హాయ్ గైస్, మేము మా మూవీ ప్రమోట్ చేసుకోవడానికి వచ్చాము మీ దగ్గరికి. మా మూవీ పేరు కావేరి. ఆగస్ట్ 30 థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది. లేడీస్ ని టార్గెట్ చేసి తీసిన మూవీ అది. సో ఇక్కడ మేము పాంప్లెట్స్ ఇస్తున్నాం. ఇందులో ట్రైలర్ లింక్ ఉంది, స్కాన్ చేస్తే ట్రైలర్ లింక్ వస్తుంది. అట్ the same way యూట్యూబ్కి వెళ్ళి మీరు కావేరి మూవీ ట్రైలర్ కొడితే వస్తుంది. అండ్ ఆడవాళ్ళ కోసం తీసిన సినిమా అది.
మొన్న జరిగింది కదా కోల్కతా కేసు, ఇలాంటివి ఈ సమాజంలో ఎక్కువైపోయాయి. తీసుకొని చేసిన మూవీ అది. మీరందరూ చూడండి, సపోర్ట్ చేయండి. ఆగస్ట్ 30 థియేటర్స్కి వెళ్ళి చూడండి. Thank you so much. And me feedback ఏమైనా ఉంటే యూట్యూబ్ లో కామెంట్ లో పెట్టండి మాకు. అండ్ వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you so much guys. మీరు షేర్ చేయకపోతే ఇంకెవరు షేర్ చేయరు. మీరే మా ప్రమోటర్స్. మాకు ప్రమోషన్స్ ఎలా చేసుకోవాలో తెలియక మీ దగ్గరకు వస్తున్నాం మేము. ప్రతి ఒక్క ఆడపిల్ల చూడాల్సిన మూవీ ఇది. అంటే సమాజంలో జరిగే అన్యాయాన్ని ఎలా ఎదుర్కోవాలని మేము మా మూవీలో చూపించాము. So please guys, please do watch, share and theatres కి వెళ్ళి ఆగస్ట్ 30 తప్పకుండా చూడండి. Thank you so much. And మా ఎంకరేజ్మెంట్ కోసం కొంచెం క్లాప్స్ అన్న కొడితే. Thank you so much, thank you so much, thank you so much.
And especially movie మొన్న కలకత్తాలో అభయ గురించి వచ్చింది కదా, సో సిమిలర్ ఇన్సిడెంట్ ఈ మూవీలో కూడా. సో ఒక అమ్మాయిని she got raped with three guys. So తను ఏ విధంగా ఎదుర్కొంది, ఏ విధంగా రివెంజ్ తీసుకున్నది story. So please watch and support it. Especially womens కోసం తీసిన ఈ సినిమా. అదేవిధంగా every father has to watch, every brother has to watch. So ఈ మూవీ చూసిన తర్వాత అట్లీస్ట్ మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ మూవీ తీసాం, ఎస్పెషల్ ఉమెన్స్ కోసం. ప్లీజ్ ఒకసారి చూసి సపోర్ట్ చేయండి. 30th వస్తుంది థియేటర్లో, 30వ తేదీ. సో శుక్రవారం రోజు అందరూ చూడండి. Thank you so much.
Thank you so much, thank you so much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.